Kesaram cement permanent union president కన్నాల P A C S chairman భయ్యపు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీనుబాబు జన్మదిన వేడుకలు జరిగాయి.
ఈ సందర్భంగా భయ్యపు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ త్రేతాయుగంలో శ్రీరాముల వారి అడుగుజాడల్లో నడుస్తూ కష్ట సుఖాలలో పాలు పంచుకున్న రామ లక్ష్మణులు తెలియని వారు ఎవరూ ఉండరని అన్నారు. మాట ఇస్తే తప్పనితనం, యువతకు మార్గాన్ని చూపే మంచితనం. ఇక కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు ఆయుధం చెరగని చిరునవ్వు, చెదరని ఆత్మవిశ్వాసమని వర్ణించారు. బసంత్ నగర్ హాస్పిటల్లో శ్రీనుబాబు జన్మదినం సందర్భంగా హాస్పిటల్లోని పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Kesoram cement permanent union general secretary Dadi Mahesh, club secretary Pothula Prasad, Nagunuri Ramesh, Congress party senior మహిళా నాయకురాలు హోటల్ గంగమ్మ, భీమల్ కిషోర్, కండే తిరుపతి, కేసీ మాజీ general secretary M D Fayaz, M D Khaliq, dish Khadir, M D Yusuf, cinema M D Karim, Bhutalagadala Srikanth, Khel Dhan Naik, మాజీ డైరెక్టర్ సమ్మయ్య నాయక్, యూత్ కాంగ్రెస్ నాయకులు మేకల అనిల్, వస్త్రం నాయక్, బాలు నాయక్, నంది శ్రీను, ముస్కే శంకర్, మాజీ వార్డు సభ్యులు తప్పట్ల మోహన్, గద్దల నర్సయ్య, కన్నం రాజు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మణుడు రాముని అడుగుజాడల్లో రామునికి అండగా ఉండి ఇలా ఏ ఏ కష్టం వచ్చినా ఏ ఏ ఆపద వచ్చినా కానీ ముందుండి రాముని కన్నా ముందుండి యుద్ధం కానీ పోరాటం కానీ చేసినటువంటి లక్ష్మణుని పాత్ర ఈరోజు శ్రీనుబాబు గారు పోషిస్తూ ఉన్నారు. తప్పకుండా ఆయన అత్యున్నత స్థానంలో ఉండాలని చెప్పి, పెద్ద స్థానంలో ఉండాలని చెప్పి రాజకీయంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, అన్ని విధాలుగా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చుకుంటూ ఈ ప్రాంతానికే కాదు, ముందు ముందు కూడా ఈ జిల్లాకే కాదు, ఈ రాష్ట్ర ఈ రాష్ట్రానికి కూడా సేవలు అందించే భాగ్యం కలిగించాలని కోరుకుంటూ.